Hi everyone, good afternoon. ఈరోజు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం. మెయిన్గా ఇందులో థీమ్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే ప్రకృతితో సామరస్యం, స్థిరమైన అభివృద్ధి అనే నినాదంతో ఈరోజు ఇంటర్నేషనల్ వైడ్గా మనం ఈ జీవ వైవిధ్య డేని జరుపుకుంటున్నాం. మెయిన్గా ఇది 1992లో జరిగినటువంటి రియో ధరిత్రి సదస్సులో 190 దేశాలకు పైగా జీవ వైవిధ్య పరిరక్షణ ఒప్పందాన్ని ఆమోదాలు అయితే తెలిపాయి. అందులో 12 అత్యధిక జీవ వైవిధ్యం ఉన్నటువంటి 12 దేశాలలో ఇండియా కూడా ఒకటి. ఇండియాలో చూసుకుంటే కనుక 2.4% భూభాగంలో సుమారు 8% జీవ వైవిధ్యాన్ని కలిగి ఉన్నది భారతదేశం. మన దేశంలో సుమారు 16,000కు పైగా వృక్ష జాతులు, 1 లక్షకు పైగా జంతు జాతులు ఉన్నాయి. వివిధ భౌగోళిక ప్రాంతాలు, సువిశాలమైనటువంటి అడవులు, నదీ పరివాహక ప్రాంతాలు మన దేశంలో ఉన్నాయన్నమాట. జీవ వైవిధ్యానికి మనకు తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అందులో మనం ఒకటి చూసుకుంటే కనుక మడ అడవులు ఉన్నాయి, కృష్ణ గోదావరి నదులు కలిసేటువంటి ప్రాంతంలో. తర్వాత అమ్రాబాద్, తర్వాత కవాల్ టైగర్ రిజర్వ్, అనేకమైనటువంటి అరుదైనటువంటి వన్యప్రాణులు కూడా ఉన్నాయి. ఏనుగులు, దేవాంగ పిల్లులు, బంగారు బల్లి తదితర జంతువులతో పాటు ఎర్రచందనం, పురాతనమైనటువంటి సైకస్ జాతికి చెందినటువంటి చెట్లు తదితరాలు, అంటే రకరకాల మొక్కలు శేషాచలంలో ఉన్నాయన్నమాట. మనకి శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్గా అది గుర్తించబడింది, రక్షణ కూడా కల్పించబడుతుంది. ఇప్పుడు మనకి క్షీణతకి ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి అడవులు పాడైపోవడానికి. అందులో ఇండియాలో జీవ వైవిధ్యాన్ని సంరక్షణ చట్టం 2022లో వచ్చింది. దీని ద్వారా మూడంచెల నిర్వహణకు ఒక వ్యవస్థనైతే ఏర్పాటు చేశారు. జాతీయ స్థాయిలో జీవ వైవిధ్య సంస్థ, రాష్ట్ర స్థాయిలో మనకి బోర్డులు, గ్రామ స్థాయిలో యాజమాన్య కమిటీలు, వీటిలో విధానాలు చాలా రకరకాలుగా మనకి స్టెప్ బై స్టెప్ జీవ వైవిధ్యాన్ని కాపాడడానికైతే మనకు ఉన్నాయన్నమాట. సో ఇలా మనం గుర్తుపెట్టుకుంటే కనుక ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈజీగా మార్కులు అనేవి గెయిన్ చేయొచ్చు. ఓకే, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.